రాత్రి 8:30 జీ తెలుగులో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ త్రినయని. చక్కని కథాంశంతో బుల్లితెర ప్రేక్షకుల్లో త్రినయని సీరియల్ మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఆ సీరియల్లో చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వారి పాత్రల్లో ఒదిగిపోయి నటిస్తున్నారు. ఒకరు సెట్ అయ్యారు, ఒకరు అవ్వలేదు అనే ప్రశ్నే రాదు. అయితే మంచి ప్రేక్షకాదరణతో దూసుకువెళ్తున్న ఈ సీరియల్ కి రీసెంట్ గానే ఒక ఎదురు దెబ్బ తగిలింది. ఈ సీరియల్లో తిలోత్తమ అనే క్యారెక్టర్ లో నటిస్తున్న పవిత్ర గారు మరణించిన సంగతి తెలిసిందే. ఆ సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్ కూడా ఒక మెయిన్ క్యారెక్టర్ అని చెప్పొచ్చు. పవిత్ర గారు కూడా ఆ రోల్లో జీవించేస్తున్నారు. ఆమె తప్ప మరెవరూ చేయలేరు అనే విధంగా చేశారు పవిత్ర. అయితే పవిత్ర మరణంతో ఆ క్యారెక్టర్ లో ఇప్పుడు ఎవరిని తీసుకుంటారు అనేది క్వశ్చన్ మార్క్ గా మిగిలిపోయింది. ఎందుకంటే పవిత్ర గారిని మరిపించేంతలా ఆ క్యారెక్టర్ మరెవరూ చేయలేరు అనేది ఒప్పుకోవాల్సిన నిజం. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం తిలోత్తమ క్యారెక్టర్ ని కొద్ది రోజుల పాటు కనపడకుండా చేస్తారట. ఈ లోపుగా ఆ క్యారెక్టర్ లో ఎవరిని తీసుకోవాలో డిసైడ్ చేస్తారట సీరియల్ టీం. మరి ఆ క్యారెక్టర్ లో ఎవరు అయితే బాగుంటుంది అన్నప్పుడు మన తెలుగులో అయితే కరాటే కళ్యాణి, ఉమాదేవి, రాజశ్రీ, శాంతిరెడ్డి, సంగీత కొండవీటి లాంటి నటుల పేర్లు వినపడుతున్నాయి. సీరియల్ టీం అయితే ఇంకా ఎవరిని తీసుకుంటారు అనే విషయం పైన ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మరి ఆ క్యారెక్టర్ కి ఎవరైతే బాగా సూట్ అవుతారో కింద కామెంట్ చేయండి. ఏది ఏమైనా తిలోత్తమ క్యారెక్టర్ లో పవిత్ర గారిని తప్ప ఎవరిని బుల్లితెర ప్రేక్షకులు ఊహించుకోరేమో అన్నది వాస్తవం.